సింగరేణిలో ఏడవసారి జరిగే గుర్తింపు సంఘం ఎన్నికల్లో సర్కారు యాజమాన్యంకు తొత్తుగా ఉన్న సంఘాలకు బుద్ధి చెప్పాలని, ఏఐటీయూసీని గెలిపించాలని ఏఐటీయూసీ కేంద్ర కార్యదర్శి కె స్వామి కోరారు. బుధవారం ఆర్జీవన్ ఏరియాలోని ఎస్ అండ్ పిసిలో జరిగిన గేట్ మీటింగ్లో ఆయన పాల్గొని మాట్లాడుతూ సింగరేణి కంపెనీ రక్షణ, ఆస్తుల పరిరక్షణకై విధులు నిర్వహిస్తున్న సెక్యూరిటీ సిబ్బందికి అభినందనలు తెలుపుతూ సమస్యల పరిష్కారానికి, ప్రమోషన్లలో ఇంక్రిమెంట్ల నష్టం జరగకుండా ఏఐటీయూసీ కృషి చేస్తుందని తెలిపారు. సింగరేణి వ్యాప్తంగా అన్ని ఏరియాల్లో కార్యాలయాలు, కార్యకర్తలు కలిగినటువంటి కార్మికుల కోసం అంకిత భావంతో పనిచేస్తున్న ఏఐటీయూసీని డిసెంబర్ ఇరవై ఏడున జరిగే ఎన్నికల్లో ఎన్నుకుంటేనే సంస్థ మనుగడ, హక్కుల సాధన సాధ్యమవుతుందని వారు ఉద్ఘాటించారు. చారిత్రాత్మకమైన సంఘం, త్యాగదనంలో నిర్మించిన సంఘం ఏఐటీయూసీ నక్షత్రం గుర్తుకు ఓటేసి మెజార్టీతో గెలిపించాలని ఎస్ అండ్ పిసి ఉద్యోగులకు విజ్ఞప్తి చేశారు.
సింగరేణి రక్షణ, కంపెనీ ఆస్తుల పరిరక్షణ కోసం పాటుపడుతున్నటువంటి ప్రియమైన ఎస్ఎన్పిసి ఉద్యోగులందరికీ ఏఐటీయూసీ వైపున నమస్కారం. చంద్రబాబు నాయుడు కాలంలో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో నలభై వృత్తి సంఘాలుండి కంపెనీలో వైలెన్స్ స్టార్ట్ అయిందని చెప్పి, కంపెనీ మనుగడ కష్టమవుతున్నదని చెప్పి కోడ్ ఆఫ్ డిసిప్లిన్ పెట్టిన తర్వాత మొదలైన గుర్తింపు సంఘం ఎన్నికలు. మొదటి రెండుసార్లు కార్మికులు ఏఐటీయూసీని ఆదరించారు. మూడవసారి ఆనాడున్నటువంటి అధికార పార్టీ కొన్ని హామీలు ఇచ్చి ఏఐటీయూసీ మీద ఒక దుష్ప్రచారం చేసి రకరకాల సంఘాలను కలుపుకొని వచ్చిన తర్వాత ఆనాడు మూడవసారి ఐఎన్టీయూసీకి అవకాశం ఇచ్చారు. అప్పుడు సహజ సిద్ధమైన వాళ్ళ అవినీతి, వాళ్ళ అరాచకం, వాళ్ళ పైరవీలు, వాళ్ళ లంచాలు బయటపడి మళ్ళీ ఏఐటీయూసీ మనకు కావాలని చెప్పి నాలుగవసారి ఏఐటీయూసీకి అవకాశం ఇచ్చారు. ఇక ఐదవసారి తెలంగాణ ఉద్యమం జరుగుతున్న సమయంలో తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘానికి ఓటేయకపోతే తెలంగాణ రాదేమో అనేటటువంటి ఒక నిరాశతో లేదా ఒక ఆశతో కార్మికులు టీబీజీకేసును గెలిపించారు. అది జరిగిపోయింది. వాళ్ళ ఘనత ఎటువంటిదంటే గుర్తింపు సంఘంలో గుర్తింపు మళ్ళీ ఓట్లు పెట్టినటువంటి ఘనత. గుర్తింపు సంఘానికి ఓట్లేస్తే రెండోసారి మళ్ళీ మనం ఓట్లు వేయాల్సిన పరిస్థితి. సభ్యత్వం కోసం, చందాల కోసం తన్నులో తన్నుకొని తగులాడుకొని జైలుకు పోయినటువంటి చరిత్ర వాళ్ళది. ఏదేమైనా టీబీజీకేఎస్ అనేది ఒక ట్రేడ్ యూనియన్గా విఫలమైనటువంటి సంఘం. కేవలం కవితక్క మీదనో, కేసీఆర్ మీదనో, కేటీఆర్ మీదనో, ఎమ్మెల్యేల మీదనో, ఎంపీల మీదనో ఆధారపడినటువంటి సంఘం తప్ప అది ట్రేడ్ యూనియన్ కాదు. కాబట్టి మీకు విన్నవించేది ఏమిటంటే ఆరితేరిన సంఘం, హిస్టారికల్ యూనియన్, చరిత్రాత్మక సంఘం ఏఐటీయూసీ. అనేక మంది అమరవీరులు బలిదానం చేసి అనేక మంది ధృవతారులైనటువంటి చరిత్ర ఏఐటీయూసీకి ఉన్నది. ఏఐటీయూసీ నమ్ముకొని తమ ప్రాణాలను త్యాగం చేసినటువంటి అనేక మంది చరిత్రకారులు నిర్మించిన సంఘం ఇది. ఇది చీకటి సూర్యుల వేగు చుక్క అంటే ఏఐటీయూసీ, ట్రేడ్ యూనియన్ అంటే ఏఐటీయూసీ. కాబట్టి దయచేసి మీరు ఈసారి తప్పకుండా ఏఐటీయూసీని ఆదరించాలని మేము మీకు మనవి చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా మీ సమస్యల కోసం సెక్యూరిటీ గార్డ్స్గా పనిచేస్తున్న మీకే అనేక సందర్భాల్లో సెక్యూరిటీ ఉండదు. విధి నిర్వహణలో దాడులు జరుగుతాయి, రకరకాల సంఘటనలు జరిగినాయి. అదేవిధంగా ఆర్థికంగా కూడా ప్రమోషన్లు వచ్చినా, గ్రేడ్ వచ్చినా, పెరిగినా కూడా స్టాగ్నేషన్ జరిగిందని ఇంక్రిమెంట్లు కోల్పోయి నష్టపోయిన ఆర్థికంగా జరిగిన సంగతులు ఉన్నాయి. వీటన్నిటిని స్టడీ చేసి వాటికి స సరి అయినటువంటి ఒక డ్రాఫ్ట్ తయారు చేసి పోరాడేటటువంటి ఎక్స్పర్ట్స్ ఏఐటీయూసీలో ఉన్నారు, ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఉన్నారు. కాబట్టి దయచేసి మీరు ఏఐటీయూసీని ఆదరించండి. మీ సమస్యల కోసం, కార్మిక సమస్యల కోసం, ఉద్యోగ సమస్యల పరిష్కారం కోసం జవాబుదారీతనంగా పనిచేసే గ్యారంటీ ఇచ్చే సంఘం ఏఐటీయూసీ.
ఏఐటీయూసీ ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్, ఆర్జీవన్ బ్రాంచ్ కార్యదర్శి ఆరెల్లి పోషం, ఏఐటీయూసీ ఎస్ఎండ్పిసి డిపార్ట్మెంట్ కార్యదర్శి రెడ్డి వెంకటస్వామి, నాయకులు బోయిన స్వామి, కె వేణుగోపాల్, ఎం రాజశేఖర్, రెడ్డబోయిన లక్ష్మీపతి, రసూల్, కర్రే రవి, వి తిరుపతి, పెరుమాండ్ల రమేష్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం. స్టేట్.
పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో పన్నెండు సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ వన్ పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో N I C U, P I C U, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, A C, non A C రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. Doctor Satyam Babu M B B S D C H Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. ఇరవై నాలుగు గంటల వైద్య సదుపాయం కలదు. Doctor Sankshemareddy B D S cosmetic dental surgeon. నొప్పి లేకుండా పన్ను తీయుట, పిప్పి పళ్లకు రూట్ కెనాల్ ట్రీట్మెంట్, ఎత్తు మరియు వంకర పళ్లకు క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును. పళ్ళు లేని వారికి ఇంప్లాంట్ పద్ధతి ద్వారా ఫిక్స్డ్ దంతాలు అమర్చబడును. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, Lakshminagar, Godavarikhani. Seven double six double zero double four double three zero, eight one four two seven eight nine six seven eight, nine zero one zero nine double seven double six four.